అండి అందరికీ నమస్తే. నేను మీ మాధవరావు, ప్రకృతి వ్యవసాయం. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ ధన్యవాదాలండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాల్సిన వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. టాపిక్లోకి వెళదాం. ఈ గేదె వచ్చేసి తొమ్మిదో నెల చూడండి, ఇంకా పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు ఈనుతుంది. ఇది రెండవ ఈత అండి. మొదటి ఈతలో పదకొండు లీటర్లు, ఇప్పుడు ఈనేది వచ్చేసి రెండవ ఈత. కనీసం పన్నెండు నుంచి పదమూడు లీటర్లు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఎందుకంటే రెండో ఈతలో కొంచెం పాలు పెరుగుతాయని అందరికీ తెలిసిన విషయమే. బాడీ చూసుకోవచ్చు, కింద చన్నులు గ్యాప్ చూసుకోవచ్చు, పాలు పిండకంగానే అన్ని చాలా బాగానే ఉంటాయి. పది రోజుల తర్వాత పొదుగు బాగా కనిపిస్తుంది. ఈ రెండవ గేదె వచ్చేసి ఇది కూడా తొమ్మిది నెలలు చూడండి. ఇది కూడా ఒక నెలలో ఒక ఐదు రోజులు అటు ఇటు ఈనుతుంది. నేను రెండో ఈత పిండాను, పన్నెండు లీటర్ల వరకు వచ్చినాయండి దీంట్లో. ఇప్పుడు కనీసం పదమూడు పద్నాలుగు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది ఈనేది మూడవ ఈత అండి. గేదెలు పొడుచుకొని దీనికి ఎడమ కొమ్ము ఒకటి పోయింది. మీరు క్లియర్గా చూడొచ్చు, ఈ వీడియోలో కూడా కనిపిస్తుంది. అడ్ర చనల్ గ్యాప్ చాలా బాగా ఉంటుంది. ఇవన్నీ సెలెక్టెడ్గా నేను బాగా చూసి తెచ్చుకున్నవేనండి. ఇవేమి మనం ఎక్కడ పడితే అక్కడ చేసినవి కావు. పైపెచ్చు మనం పోయిన ఈతలో అన్నీ పిండినవే కాబట్టి నూటికి నూరు శాతం నేను గ్యారంటీ చెప్పగలను, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. మంచి బాడీలు కలిగినవండి ఇవన్నీ కూడాను. ఈ పక్కనుండేవి రెండు మంచి బాడీలు కలిగిన పెడ్డలండి, చాలా పెద్ద హెవీ సైజు. ఇవి రెండు ఒరిజినల్ ముర్రా, మన ఇంటివే. అంటే పోయిన ఈత కాకుండా అంతకుముందు ఈత, అంటే రెండున్నర సంవత్సరం నిండినవి. మొన్న ఒక నెల ఇరవై రోజులైంది ఇవి మనకి కట్టి. అంటే మూడు నెలలు పూర్తయితే కానీ మనం ఖచ్చితంగా చెప్పడానికి బాగుంటుంది కాబట్టి ఇది నేను కన్ నూటికి నూరు శాతం సూడి అని నేను చెప్పలేను. ఎందుకంటే ఇది వీటిని క్రాస్ చేసింది కూడా మన ఇంటి బుల్లేనండి. ఈ బుల్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. మీరు చూస్తే గమనిస్తే ఈ రెండు పడ్డలు కూడా మంచి సైజ్ అండి, బాగా హెవీ సైజ్ బాడీలు, మంచి రింగు, కింది భాగం చనులు కూడా అప్పుడే ఒకటిన్నర అంగుళం ఉన్నాయి, మంచి కలరు, చర్మం బాగా పలచగా ఉంటుందండి. ఎందుకంటే ఎప్పుడైనా మన ముర్రా జాతికి అనేది చర్మం బాగా పలుచుకుంటే మంచి జాతి అని అర్థం. ఇదిగోండి ఇక్కడ ఐదోది వచ్చేసి ఇది బన్నీ బుల్ అండి. ఇది మూడు సంవత్సరాలు పూర్తయింది, ఇప్పుడే నాలుగో సంవత్సరంలో అడుగు పెట్టింది. నాలుగు పళ్ళ మీద ఉంది, అంటే ఇంకా ఆరు పంటకు రాలేదు, ఇప్పుడే లేతది. ఫస్ట్ క్రాసింగ్ ఇప్పుడే స్టార్ట్ అయింది. ఈ రెండు పడ్డల్ని చేసింది కూడా ఈ బుల్లేనండి. ఇది కూడా మంచి రింగు, మీరు ఇక్కడ గమనిస్తే క్లియర్గా చూడొచ్చు. వీటి ఫేసులు కావచ్చు, బాడీ స్ట్రక్చర్ కావచ్చు, కలర్ కావచ్చు, వెనక భాగం అన్నీ బాడీ స్ట్రక్చర్లు కావచ్చు, అన్నీ కూడా చర్మం కూడా చాలా పలచగా ఉండే యానిమల్స్ అండి ఇవన్నీ కూడాను. ఇక్కడ ముందు భాగం కూడా మీరు గమనిస్తే కొమ్ముపాటు కావచ్చు, వాటి చూపులు కావచ్చు, ఏమన్నా కళ్ళు అంటే ఒకటి ఒకవైపు ఒకటి ఒకవైపు చూస్తుందని కూడా మీరు గమనిస్తే అన్నీ కూడా ఏ ఇబ్బందులు ఏ పొరపాట్లు ఏవి లేవండి. ఈ ఆరో యానిమల్ వచ్చేసి ఇది తరిపిదండి. పూటకి ఆరు లీటర్లు పిండింది మన దగ్గర, అంటే రోజుకు పన్నెండు లీటర్లు. ఇది వచ్చేసి నాలుగో ఈత, చాలా హెవీ బాడీ అండి ఇది. ఇది కూడా ముర్రానే, బాగా పల్చనైంది. కింద మీరు అడ్డర్ క్వాలిటీ చూసుకున్నా కూడా గమనిస్తే క్లియర్గా కనపడుతుంది. ఇప్పుడు దీని కింద ఏంటంటే మేల్ కాఫ్ ఉంది, కట్టి రెండు నెలలు అయింది. ఇంకా మూడో నెలలు నిండితే కానీ నేను కన్ఫామ్గా చెప్పగలను. ఇక ఏడోది వచ్చేసి ఇది సెకండ్ లాక్టేషను. ఈ మన దగ్గర ఉండే గేదెలన్నింటిలోకెల్లా టాప్ క్వాలిటీ అండి. ఫస్ట్ లాక్టేషన్ నేను పిండాను, రోజుకు పన్నెండు లీటర్లు ఇచ్చింది. ఇప్పుడు ఏడు నెలలు నిండింది చూడు, అయినా కూడా పూటకు రెండు లీటర్లు ఇస్తుంది. అంటే మేబీ నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా మనం పాలు ఆపేయాల్సి వస్తుంది, ఇంకొక నెల తీసి. దీని కింద వచ్చేసి ఫిమేల్ కాఫ్ ఉంది. ఎనిమిదోది వచ్చేసి ఇది సెకండ్ లాక్టేషను. ఫస్ట్ లాక్టేషన్ నేను పిండాను. ఇది ఫస్ట్ లాక్టేషన్ పది లీటర్లు ఇచ్చింది, అంటే పూటకు ఐదు. ఇది ఇప్పుడు ఈంతే ఇప్పుడు వచ్చేసి రెండో సెకండ్ లాక్టేషను. మేబీ కొంచెం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అది, ఎందుకంటే దారిలో గీర్లు అన్నీ మనకు తెలుసు కాబట్టి ఇది మనం ఒక పన్నెండు లీటర్ల దాకా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. దీని రింగ్ కూడా చాలా మంచి రింగ్ అండి, చర్మం కూడా చాలా పలచగా ఉంటుంది. ఇక తొమ్మిదో దానికి వస్తే చాలా హెవీ బాడీ అండి ఇది. కింద చనులు వచ్చేసి కనీసం నాలుగు అంగుళాలు ఉంటాయి. మూడో ఈత ఇప్పుడు కడుపులోది, ఇంకా ఇది కన్ఫర్మేషన్ కాలేదు. ఇప్పుడు మూడు మూడు లీటర్ల పాలు ఇస్తుంది, రెండు పూటలు ఇస్తుంది. కింద వచ్చేసి ఫిమేల్ కాఫు. ఇవన్నీ తీయటానికి గల కారణం ఏంటంటే నాకు వచ్చేసి నేను ప్రకృతి వ్యవసాయం న్యాచురల్ farming చేస్తానండి. ఇప్పుడు పూర్తిగా ఏంటంటే నాకు ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు గోవులు ఉన్నాయి. పూర్తిగా ఇవి కూడా తీసేసి వాటి ప్లేస్లో మన గోమాతలను ఎక్కించుకోవాలనే ఉద్దేశంతో ఇవి తీయడం జరుగుతుంది. వీటి వల్ల ఏమి చెడనో లేదంటే వీటి వల్ల ఏమైనా తప్పులు ఉన్నాయనో ఆ ఉద్దేశం కాదండి. ఆ ఉద్దేశం ఉంటే మనం ఏంటంటే తరపులోనే అమ్మేస్తాం. ఎవరైనా రైతు అనేవాడు ఏంటంటే తరపులోనే అమ్మేస్తాడు. మీకు ఎవరికైనా తక్కువ బడ్జెట్లో కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు ఈ ఎక్కువ మొత్తంలో టోటల్గా అన్ని యానిమల్స్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసి వివరాలన్నీ తెలుసుకోవచ్చండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.